అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. నాకు అంటే ఇంతకుముందు మిత్రులకి వక్తలకి టైము కన్స్టెంట్ లేకుండా నాకు టైము పెట్టి మరి ఇచ్చినందుకు ఈ సభ అధ్యక్షుడి గోపి గారికి, అదేవిధంగా ఈ వేదిక పైన ఉన్నటువంటి నా మిత్రుడు ఎంఎన్ఎస్ జాతీయ యూత్ అధ్యక్షులు బైరి అచ్యుత్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇదే కర్నూలులో నిర్వహిస్తున్న కర్నూలు జిల్లా అధ్యక్షులు యాకూబన్న గారికి, తోటి మిత్రులు నాతో వచ్చిన అన్నలు నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షుడు గద్వాల్ పొలము రాజన్న గారికి, అదేవిధంగా గద్వాల్ జిల్లా అధ్యక్షులు నాగరాజన్నకి, నీలకంఠమన్నకి, మాతో వచ్చిన ఇంకో అన్న లక్ష్మీ ప్రసాద్ అన్నకి, అదేవిధంగా ఈ గ్రామంలో నాతో అంటే నేను ఈ గ్రామాన్ని చూస్తే నాకేమనిపిస్తుందంటే ఈ గ్రామము అంటే ఎంతో ఉన్నతంగా అభివృద్ధిలో ముందుకుంద ముందుకి ఉంది అనిపిస్తుంది. ఇది గ్రామం కాదు, కర్నూలు జిల్లాలో ఒక పట్టణంగా మారబోయిన ప్రాంతము. అదేవిధంగా నేను ఒక చిన్న ఊరు నుంచి వచ్చి హైదరాబాద్లో స్థిరపడి ముంబైలో చదువుకున్న వ్యక్తిని. ఈ గ్రామాన్ని చూస్తుంటే ఈ గ్రామంలో ఉన్న ఇళ్లను ప్రతిదీ ఒక అద్భుతంగా మీరు అభివృద్ధిలో ముందంజలో ఉన్నారు ప్రతి గ్రామాల కంటే. అదేవిధంగా ప్రతిదీ ఇక్కడ నేను ఒక నా అన్నను చూస్తున్నాను, నా అక్కను చూస్తున్నాను, నా తమ్ముడిని చూస్తున్నాను, అదేవిధంగా నా తోటి మిత్రులను చూస్తున్నాను, కాబోయే ఉద్యమాలను చూస్తున్నాను, జరగబోయే ఉద్యమకారులను చూస్తున్నాను. అదేవిధంగా ఈరోజు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాన్ని ఈ కర్నూలు పట్టణంలో అంబేద్కర్ నగర్లో జరుపుకోవడం ఎంతో గర్వకారణం. అందరికీ ముఖ్యంగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు మనము వచ్చిన టాపిక్ నిజానికి ఇది చాలా లోతైన టాపిక్. ఏంటిది? ప్రజాస్వామ్యము, రాజ్యాధికారం గురించి అవగాహన కార్యక్రమం. నిజానికి మేము వస్తూ ఉన్నప్పుడు చాలా విషయాలు చర్చించుకుంటూ వచ్చాం. అంటే మేము హైదరాబాద్ నుంచి ప్రయాణం చేస్తూ వచ్చాం కాబట్టి చాలా విషయాలను ఎలా మాట్లాడాలి, అక్కడ ఎంతమంది ఉంటారు, ఏం చేయాలి అనే విషయాలను మాట్లాడుకుంటూ వచ్చినప్పుడు చాలా అద్భుతంగా మా మిత్రులు, నా తోటి ఉద్యమకారులు మాట్లాడడం జరిగింది. నేను ఎక్కువ సమయం తీసుకోను, ఓన్లీ ఇక్కడ ప్రజాస్వామ్యము, రాజ్యాధికారము, చదువు అనే మూడు ముచ్చట్ల పైన నేను మాట్లాడతాను. ఇది మాట్లాడే ముందు అసలు ఇక్కడ ఉన్న వ్యక్తి ఒక గోమాస సందీప్, మంచిర్యాల జిల్లా నుంచి వచ్చాడు. అసలు ఈయన ఇక్కడ చెప్తున్నాడు, అసలు ఈయన అర్హుడా కాదా, మీరు వినచ్చా వినరాదా అనేది కూడా మీరు మీరు అంటే డిసిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ వచ్చి ఏ వచ్చిర్రు చెప్తున్నారు పోతున్నారు అనేది కాకుండా అసలు ఈ వ్యక్తి ఎవరు, అసలు ఎందుకు ఇక్కడ వచ్చి మాట్లాడాల్సి వస్తుంది అంటే, నేను ఒక గ్రామంలో ఉన్న, ఒక మారుమూల ప్రాంతంలో ఉన్న ఒక వ్యవసాయ కుటుంబంలో జన్మించిన మా అమ్మా నాన్నలకి పుట్టిన ఒక వ్యక్తిని పోయి ఈ దేశంలో ఒకటే యూనివర్సిటీ ఉంటుంది, ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి అక్కడ నేను ఇంటర్వ్యూ, ఎస్ఏ రైటింగ్, తర్వాత ఎగ్జామ్ రాసి ఆ యూనివర్సిటీలోకి ఎంట్రీ అయిన ఒక చిన్న గ్రామం నుంచి వెళ్ళిన వ్యక్తిని. ఆ యూనివర్సిటీ ముంబైలో ఉంది, Tata Institute of Social Sciences. నాది మొదటి పీజీ అక్కడ అయింది. అదేవిధంగా ఆసియా ఖండంలోనే ఒకటే యూనివర్సిటీ ఉంది, దానికి ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసిపోవాలి. M A in population study ఏమో ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ ఫర్ పాపులేషన్ సైన్సెస్లో ఎంఏ ఇన్ పాపులేషన్ స్టడీస్ చదివిన వ్యక్తిని. ఇప్పుడు ఎంఏ ఇన్ సోషియాలజీ నేను ఓపెన్లో చేస్తున్నాను. జేఆర్ఎఫ్ కొట్టి పిహెచ్డిలో జై జాయిన్ కావాలనుకుంటున్న వ్యక్తిని. అదేవిధంగా ఎనభై గ్రామాలను సందర్శించి ఇటువంటి వంద కార్యక్రమాలకు నిర్వహణగా ఉన్న వ్యక్తిని. అదేవిధంగా మా గ్రామంలో బహుజనుల జ్ఞాన జాతర పేరిట గత ఐదు సంవత్సరాల నుంచి మనకు ఏ కల్చర్ అవసరమో, మనకేం అవసరమో, అసలు మనం ఎలా జీవించాలి అనే దాని మీద బహుజనుల జ్ఞాన జాతర ఈ రాష్ట్రంలో అంటే మా తెలంగాణలో అయితే ఎలా చేయాలని ఆరు సంవత్సరాలుగా చేస్తున్న, నిర్వహిస్తున్న ఒక గ్రామ వ్యక్తిని. అదేవిధంగా నాకు ఇక్కడ అవకాశం ఇచ్చిన, అంటే నేను మొదటిసారిగా కర్నూలు అంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జాతీయ యూత్ అధ్యక్షుని హోదాలో మాట్లాడుతున్నాను. ఇంతకుముందు ఎంఎన్ఎస్ వైజాగ్ మహాసభలలో మాట్లాడాను. అదేవిధంగా ఇక్కడ చాలామంది నేను చదువు చదువు గురించి చెప్తాను, తర్వాత చిన్న ప్రజాస్వామ్యం రాజ్యాధికారం గురించి చెప్తాను. ఇంతకుముందు ఒక మిత్రుడితోటి మాట్లాడుతూ, తమ్ముడు ఇక్కడ అసలు ఏ ఎవరు అంటే ఎంతవరకు చదువుకుంటున్నారు, అసలు ఎంత ఎంతమంది ఉద్యోగాలు చేస్తున్నారు అని మాట్లాడినప్పుడు, అన్న చాలామంది ఇంటర్ వరకు చదువుకుంటున్నారు, తర్వాత డిగ్రీ వరకు చదువుకుంటున్నారు, డిస్కంటిన్యూ అవుతున్నారు, చదవలేకపోతున్నారు అని అన్నాడు. నాకు అది చాలా బాధ అనిపించింది. ఎందుకంటే నేను ఒక ఒక గ్రామంలో పుట్టి గ్రామంలో పెరిగి ఈ అంబేద్కర్ ఇచ్చిన ఒక భిక్ష, అది భిక్ష అనద్దు, అదొక గర్వంగా స్వీకరించి నేను పోయి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా రెండు యూనివర్సిటీలలో చదువుకున్నాను. అటువంటిది మన గ్రామంలో ఉన్న ప్రజలు ఎందుకు చదువుకోకూడదు, ఎందుకు పై చదువులకు పోకూడదు? ఉన్నత చదువులు చదవాలి ఖచ్చితంగా. ఉన్నత చదువులే మనల్ని నిలబెడతాయి, పై చదువులే మనకు గౌరవాన్ని ఇస్తాయి. కాబట్టి ఈ గ్రామమే కాకుండా ప్రతి గ్రామంలో ఉన్న యువకులకు ఎటువంటి చదువు పైన అవగాహన కార్యక్రమాలు కావాలన్నా, ఎటువంటి విషయాలు తెలుసుకోవాలన్నా ఎంఎన్ఎస్ విద్యార్థి విజ్ఞాన వేదిక మీకు తోడుగా ఉంటుంది. మేము కెరియర్ గైడెన్స్ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశాము గత సంవత్సరం నుంచి. ఇక్కడున్న పిల్లలు ఎవరైతే మేము అన్నా మేము చదువుకుంటాము, చదువుకోవాలనుకుంటున్నాము, మేము ఒక యూనివర్సిటీలో చదువుతామంటే వాళ్ళకి దగ్గరుండి గైడెన్స్ ఇచ్చి ఆ యూనివర్సిటీలో ఎలా వెళ్ళాలి అనే విషయాలను చెప్తాము. చదువు అనగానే మనము ఏదో ఇక్కడ ఆంధ్ర యూనివర్సిటీకి పోయి, తెలంగాణలో ఉస్మానియా యూనివర్సిటీకి పోయి చిన్న చిన్న యూనివర్సిటీలో చదివినప్పుడు మనం జ్ఞానాన్ని పొందలేము. ఎందుకంటే అక్కడ జ్ఞానము అంటే అక్కడ డైల్యూట్ చేశారు. ఎక్కడైతే మన బహుజనులు, దళితులు ఎంట్రీ అవుతారో ఆ యూనివర్సిటీలు నాశనం అవుతాయి, అక్కడ కల్చర్ నాశనం చేస్తారు, అక్కడ ఎవరు ఉండరు. కానీ ఎప్పుడైతే మనం ఈ దేశంలోనే మంచి మంచి యూనివర్సిటీలో చదివినప్పుడు మనకు జ్ఞానం అనేది వస్తుంది. ఇదే గ్రామం నుంచి ఈ చుట్టుపక్కల గ్రామంలో ఎటువంటి వారికైనా చదువు పైన అవగాహన కావాలంటే ఎంఎన్ఎస్ వివివిని సంప్రదించండి. అదేవిధంగా మేము కూడా మీకు తోడుగా ఉంటాము. ఇప్పుడు నేను ముఖ్యంగా ప్రజాస్వామ్యం, రాజ్యాధికారం పైన మాట్లాడతాను. ఎక్కువ టైం తీసుకోను, ఎందుకంటే చాలామందికి అంటే వెయిట్ చేస్తున్నారు. అంటే అన్న చెప్పాడు యాకూబ్ అన్న, అన్న వాళ్ళందరూ తినకుండా వచ్చారని. నిజంగా మీరు తినకుండా వచ్చారా? ఆకలి అవుతుందా? నిజానికి నెక్స్ట్ మన బైరి అచ్యుత్ అన్న ఉన్నాడు. అతను మెజిషియను, సైకాలజిస్టు, మోటివేటరు. అతను మన పిల్లల కోసం మ్యాజిక్ చేయబోతున్నాడు. దానికోసమైనా మీరు ఉండాలి. అతను మాట్లాడిన తర్వాత మ్యాజిక్ షో ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఇక్కడ నుంచి ఇంతకుముందే అన్న అన్నాడు, అన్నా నువ్వు ఐదు వందల కిలోమీటర్ నుంచి వచ్చినావు, అన్నా నాలుగు వందల కిలోమీటర్ నుంచి వచ్చినారు, వీళ్ళు ఎందుకు వచ్చారు? వీళ్ళు అంటే పని లేకుండా వచ్చారా? మీరు అంటే గ్రామంలో ఉన్న వాళ్ళు ఒక మూడు గంటలు మాకు ఇవ్వండి, మీ జ్ఞానాన్ని ఇచ్చిపోతాం, మీకు ఎటువంటి అవసరాలు ఉన్నా యాకుబ్ అన్న ద్వారా చదువు విషయంలో మాకు కండక్ట్ కండి అని చెప్తూ మీరు ఇంకో గంట సేపు ఇక్కడ కూర్చోవాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు ప్రజాస్వామ్యం కద్దాం. అసలు ఈ ప్రజాస్వామ్యం ఏంటిది, అసలు ఈ రాజ్యాధికారం ఏంటిది? ఈ టాపిక్ మీరు ఎక్కడ గమనించరు. అసలు ఈ టాపిక్ ఎంచుకున్న నిర్వాహకులకు ముఖ్యంగా ధన్యవాదాలు. ఎందుకంటే ప్రజాస్వామ్యం అనంగానే, ఈ గణతంత్ర దినోత్సవం అనంగానే అందరం రాజ్యాంగం మీదనే పడతాం. ఈ గణతంత్ర దినం అనంగానే అందరం రాజ్యాంగం, రాజ్యాంగం పుస్తకం, ఆ ప్రజాస్వామ్యం వీటి మీదనే ఉంటుంది. కానీ ఇక్కడ ఒక డిఫరెంట్ ఏంటంటే ప్రజాస్వామ్యం, రాజ్యాధికారం. అసలు రాజ్యాంగంలో ఏముంది, అసలు ప్రజాస్వామ్యం అంటే ఏంటిది? ప్రజాస్వామ్యం అంటే మనం ముఖ్యంగా అందరూ ఏమనుకుంటారంటే ఆ బుక్కులలో చదివితే ప్రజల చేత ప్రజల కొరకు ప్రజలని అంటే బాగు చేయడానికి పరిపాలించేదే ప్రజాస్వామ్యం అని చెప్తారు. దీన్ని మనం గట్టిగా అర్థం చేసుకోవాలి. ఎలా అంటే మనమే ఎంచుకొని మనం వాళ్ళకి అధికారం ఇచ్చి మనకు సేవలు చేయాలి, మన బాగోగులు చూసుకోవాలి, అభివృద్ధి చేయాలి అనేది దీని అర్థం. మనకు ఏంటంటే ఇందులో ముఖ్యంగా మన వాళ్ళు చేసేది ఒకటి మిస్టేక్ ఏంటంటే, మనం ఎంచుకుంటాం, ఎంచుకున్న తర్వాత జోకుడు స్టార్ట్ చేస్తాం. అంటే ఇప్పుడు రాజ్యాధికారం ఏంటిదంటే, వాళ్ళు రాజకీయ అంటే రాజకీయం ఉంటుంది కదా, అదే రాజ్యాధికారం. ఎవరైతే రాజకీయ ప్రతినిధులు ఉంటారు కదా, అదే రాజ్ రాజ్యాధికారం. అంటే ఎమ్మెల్యేలు, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీలు, ఈవెన్ పిఎం, సీఎం, వీళ్ళందరూ రాజ్యాధికారం కిందికి రాజకీయ నాయకులు లెక్క వస్తారు. ఈ ప్రజాస్వామ్యం ద్వారా మనము రాజకీయ నాయకులను ఎంచుకుంటాం. ఎంచుకునే ఎంచుకునేటప్పుడు వాళ్ళు అక్కడ మరి వాళ్ళు మన కోసం పనిచేయాలి కదా, మన కోసం ఎందుకు పనిచేస్తలేరు? మనతోటి ఉండాలి కదా, మనతోటి ఎందుకు ఉంటలేరు? మనతోటి కలిసి తినాలి కదా, ఎందుకు కలిసి తింటలేరు? అంటే ఇక్కడ ఒకటి మతలాబు ఉంది. ఎందుకంటే మధ్యలో జోకుడుగా వచ్చిర్రు, మధ్యలో ఒక అంటే వాళ్ళని పొగిడేటోళ్ళు వచ్చిర్రు, మధ్యలో వాళ్ళని ఎత్తుకునేటోళ్ళు వచ్చిర్రు. ఈ ప్రజలకు వాళ్ళని డిస్కనెక్ట్ చేయడానికి ఏ నాకు ఈ ఎమ్మెల్యే తెలుసు అని ఫోటో దిగి స్టాటస్లు పెట్టి ఇక్కడున్న ప్రజల్ని కలవకుండా ఇక్కడున్న మన ప్రాంతంలో ఈ దేశంలో ఉన్న వాళ్ళందరూ అదే చేస్తున్నారు. అదే జోకుడు అంటే ఒక రాజకీయ నాయకుడిని, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేను, ఇక్కడున్న ముఖ్యమైన అంటే ఎవరో మిత్రులు ఉంటారు, వాళ్ళు వాళ్ళని జోకుతారు. ఈ ప్రజలకి ఈ ప్రజలకి డిస్కనెక్ట్ చేస్తూ ఉంటారు. అసలు నిజానికి ఏ ఎమ్మెల్యే అయినా, ఏ ఎంపీ అయినా, ఏ సర్పంచ్ అయినా మన దగ్గరికి వచ్చి మనతోటి ఉండి మనతోటి మన వాడలో తిరిగి అసలు ప్రాబ్లం ఏంటి చెక్ చేసుకొని అయినా కదా చేయాల్సింది. మధ్యలో ఉన్న వాళ్ళు ఎందుకు, మధ్యలో ఉన్న వాళ్ళు మనం ఎందుకు నమ్మాలి? ఇదే మిస్ అయింది ఈ భారతదేశంలో. అందుకోసమే రాజ్యాధికారం రాజకీయం రాజకీయ నాయకులకు వచ్చిన తర్వాత మనకు అభివృద్ధులు జరగట్లేదు, మనకి అంటే మన బతుకులలో మార్పులు రావట్లేదు. అందుకోసమే అంబేద్కర్ తెలివిగా ముందుగానే రెండు ఓట్లను అడిగాడు, రెండు ఓట్లను అడిగాడు. అదే కమ్యూనల్ అవార్డు. అయితే అందులో రెండు ఓట్ల పద్ధతి ఏంటంటే, నిజానికి ఆయన అంటే ఒకటి ఒక పార్టీ ద్వారా నియమించబడిన ఎస్సీ వ్యక్తి ఉంటాడు, ఎస్సీ ఎస్టీ. ఇంకొకటి ఇదే ఈ ఏరియాలో ఉన్న ఎస్సీ జనాభా ఎక్కువ ఎక్కడైతే రిజర్వ్డ్ ఉందో మనమే ఇంకో వ్యక్తిని ఎంచుకుంటాం. అది రెండు, మనకు రెండు ఓట్లు వచ్చే అధికారాన్ని మన అంబేద్కర్ కొట్లాడి కమ్యూనల్ అవార్డు పేరిట సాధించాడు. అసలు అది ఇంప్లిమెంట్ అవ్వాలి. అవ్వాల్సిన సమయంలో మన అన్ అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మిత్రుడు అని చెప్పాలి, అతనే గాంధీ గారు.
గాంధీ గారు పూనా జైల్లో నేను చచ్చిపోతా, నాకు మాత్రం అంటే ఈ కమ్యూనల్ అవార్డు నచ్చలేదు, మీకు రెండు రెండోట్లు ఇచ్చుడు నచ్చలేదు, ఎందుకంటే మీకు రెండోట్లు ఇస్తే మంచిగా ఉండదు అంటే ఆయన అభివృద్ధి, మనకు ఆల్రెడీ అభివృద్ధి జరుగుతుందని ముందుగానే ఊహించి గాంధీ అమర నిరాహార దీక్ష కూర్చుండి అంబేద్కర్ని మానసికంగా బాధపెట్టి పూనా ప్యాక్ట్ తీసుకోవాల్సి వచ్చింది. అప్పుడే మనకు రాజకీయ అంటే రిజర్వేషన్ అనేది ప్రారంభమైంది. ఇది పెద్ద డిస్కషన్. అసలు అంబేద్కర్ అప్పుడే రెండోట్లు అడిగిండు కదా, మరి తర్వాత ఎందుకు లేవు? అసలు ఇప్పుడు ఈ రెండోట్ల గురించి ఎందుకు మాట్లాడతలేరు ఇప్పుడున్న ప్రజాప్రతినిధులు? ఖచ్చితంగా ఇప్పుడు రెండోట్ల గురించి డిస్కషన్ కావాల్సిందే, అందరూ మాట్లాడాల్సిందే ముఖ్యంగా. అయితే అసలు ఈ కాన్సెప్ట్ని అర్థం చేసుకున్న అసలు కాన్షీరామ్ ఏం చేశాడు? అసలు కాన్షీరామ్ కాన్షీరామ్ ఏం చెప్పాడంటే, అసలు నిజానికి ఈ పెన్నులో ఈ పెన్నులో అంటే రెండు పార్ట్స్ ఉన్నాయి. ఒకటి పెన్ను క్యాప్ ఉంది, ఇంకోటి ఈ పెన్ను రాసేది ఉంది. ఈ క్యాపు కేవలం ఐదు శాతం ఉన్న ఈ భారతదేశంలో జనాభా అయితే ఇది మొత్తం మనము. అప్పుడు ఏమైంది, ఈ ఐదు శాతం ఉన్న ఈ క్యాప్ మొత్తం మనల్ని పాలిస్తుంది. అసలు మనం ఏం చేస్తున్నాం, మనం ఎందుకు చేయట్లేదు, అసలు ఏం చేయాలి అనే విషయం మీద ఆరాధీసి అన్నీ చేసి అధిక జనాభా ఉన్న మనము మనం మన రాజ్యాధికారం కోసం, మన కోసం, మన హక్కుల కోసం కొట్లాడి రాజ్యాధికారాన్ని తెచ్చుకోవాలని మొదటగా డైరెక్ట్గా బిఎస్పిని స్టార్ట్ చేయలేదు. ఒక బామ్సెఫ్ అనే సంస్థని స్టార్ట్ చేశాడు. ఈ బామ్సెఫ్ అర్థం చేసుకోవాలంటే సాంస్కృతిక ఉద్యమం గురించి తెలుసుకోవాలి. అసలు ఈ బామ్సెఫ్ని ఎందుకు నిర్మించాడు, తర్వాత బిఎస్పి ఎట్లా వచ్చింది, అసలు అధికారం ఎట్లా వచ్చింది. నేను ఎక్కువ మాట్లాడను ఈ బామ్సెఫ్ గురించి. కేవలం బామ్సెఫ్ ఈ బుక్ చదువుతున్నప్పుడు నాకు నరాలు ఇట్లా ఇట్లా గజగజ వణుకుతున్నాయి, అసలు ఏంది ఇంత ఘోరంగా ఉంది ఈ బుక్ అని. ఎందుకంటే దీన్ని అర్థం చేసుకున్న వాళ్ళు మన కల్చర్లో, మన ప్రజాస్వామ్యంలో, మన అంటే మన బతుకులలో మార్పుల కోసం మనం డైరెక్ట్గా రాజ్యాధికారం సాధించలేము. ఏ అయితే రాజకీయేతర సంఘాలు, ప్రజా సంఘాలు, ప్రజాస్వామిక సంఘాలు, తర్వాత కమ్యూనిస్టు సంఘాలు, ఏదైతే అంబేద్కర్ సంఘాలు ఉన్నాయో అవి బలంగా నిలబడ్డప్పుడు మాత్రమే మనం రాజ్యాధికారాన్ని సాధించగలం. సాంస్కృతిక విప్లవం వచ్చినప్పుడే రాజ్యాధికారాన్ని సాధించుకోగలం. ఇదే బామ్సెఫ్, ఇదే సాంస్కృతిక విప్లవం. సాంస్కృతిక విప్లవం తర్వాతనే ఒక రాజ్యాధికారాన్ని సాధించుకోమని సాధించుకోగలమని ఎలా చెయ్యాలి, అసలు ఏం చేయాలి అనే విషయాలపైన ఎంతో లోతుగా ఈ బుక్కుని రాశాడు. ఈ బుక్కుని అర్థం చేసుకున్న నాయకులు ఈ బుక్కుని అర్థం చేసుకున్న మన ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యేలు, ఎస్సీ ఎస్టీ ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మాత్రమే మన బతుకులు అర్థమవుతాయి, లేకపోతే అస్సలు అర్థం కాదు. వాళ్ళు పోయి అదే ఏసీ రూమ్లో ఉంటారు, మనం ఇక్కడనే ఉంటాము. అదేవిధంగా అందరూ ఈ గ్రామంలో ఉన్న ప్రజలు ఈ విషయాలను అర్థం చేసుకొని ముంగట జరగబోయే మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణని ఒక పండుగ వాతావరణంతో చేయాలి. ఎలా ఉండాలంటే పండగ వాతావరణం రావాలి. నేను చూస్తున్నాను అంటే యాకూబ్ అన్నతోటి రెండు మూడు సందర్భాలలో మాట్లాడినప్పుడు త్వరలో మేము డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించబోతున్నాము. అదినికి అంటే మన MNS తరపున, అదేవిధంగా ఎవరైతే మనకు ప్రజా సంఘాలు ఉన్నాయో వాళ్ళందరూ రావాలి అన్నా మీరందరూ ఉండాలి యూత్ తరపున అని మాకు కూడా అంటే ముందుగానే చెప్పాడు. మేము ఎంతో సంతోషంగా అన్న మీకు ఎప్పటికీ తోడుగా ఉంటాము, ఖచ్చితంగా మీతోటి ఉంటామని చెప్పాను. ఇంతకుముందే రాములు సారు హెడ్ కానిస్టేబుల్ యాభై వేలు ఇంతకుముందు ప్రకటించానని చెప్పాడు, ఇప్పుడు కూడా ప్రకటించాడు. మనం అతన్ని అభినందిద్దాం. అదేవిధంగా ఈ ఊర్లో ఆ విగ్రహావిష్కరణ ఒక పండగ వాతావరణం కావాలి. అక్కడ ప్రతి ప్రతి వర్ధంతులు జయంతులకి ఒక పండుగ లెక్క జరగాలి. అది ప్రత్యామ్నాయ సంస్కృతికి జరగాలి, ప్రత్యామ్నాయ సంస్కృతి కావాలి. ప్రతి దగ్గర మనము మన మన కల్చర్ని నిర్మించుకోవాలి. అదే బుద్ధుడు చెప్పిన వేదాలు, అదే బుద్ధుడు చెప్పిన సూత్రాలు, అదే బుద్ధుడు చెప్పిన మాటలు, అదే మన సంస్కృతి. దానితోటే ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఇంత ఓపికతోటి నా చిన్న ఉపన్యాసాన్ని విన్న గ్రామ ప్రజలకి, పిల్లలకి, పెద్దలకి, అదేవిధంగా ఇక్కడున్న మన మా నా తోటి మిత్రులకు కూడా ఉద్యమాభివందనాలు తెలుపుతూ ముగిస్తున్నాను. ఇప్పుడు మ్యాజిక్ కూడా ఉంటుంది అన్న శ్రోత మాట్లాడిన తర్వాత.
మాట్లాడదు.